ఎల్జిసిటీ వీడియోస్ కు స్వాగతం విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల యూనియన్ ధర్నా నిర్వహించింది ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు పెట్ట మహేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ సమ్మె సమ్మె నోటీస్ ను మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతం పెంపుదల గురించి ప్రభుత్వానికి వలసిన పత్రం ఇచ్చామని తెలిపారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్లో ఇంజనీరింగ్ కార్మికుల జీతం పెంపుదల కోసం చేయడం అదే నెలలో డిసెంబర్ చర్చల కొరకు పద్దెనిమిది అయినటువంటి హరినారాయణ గారు మరియు గారి సమక్షంలో రాష్ట్ర కమిటీతో చర్చలు జరిగినవి అప్పుడు సిఎం అప్పుడు సిఎండ్ ఎన్డిఏ అయిన హరినారాయణ గారు ఇంజనీరింగ్ కార్మికుల కోరికలు న్యాయమైనవి మరియు సమ్మతమైనవి అని చెప్పి మీ కోరికలను ఫిబ్రవరి లేదా మార్చి లోపల రెండు వేల ఇరవై ఐదు మరొక రెండు దఫాల చర్చలు జరిపి వీలైనంత త్వరగా మీ జీతాల పెంపుదల ప్రభుత్వం వారితో మాట్లాడి మంత్రి గారి సమక్షంలో ఆమోదం కొరకు కమిటీతో చర్చలు జరుపుతామని తెలిపారు కానీ హరినారాయణ గారితో చర్చలు జరిపిన కొన్ని రోజులకే అండ్ ఎండిఏ హరినారాయణ గారిని మరియు ఎంఎం అండ్ యుడి కన్నబాబు గారిని బదిలీ చేశారు ఈ పరిణామాల తర్వాత ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ రాష్ట్ర కమిటీ కొత్తగా నియమితులైన సంపత్ కుమార్ గారిని అలాగే ఎంఏయుడి గారిని కలవడం జరిగింది అక్కడ అధికారులు మంత్రి గారిని కలవమని చెప్పి ఉన్నారు అప్పటి నుండి మంత్రి గారిని కలిసి ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపుదల విషయాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు అయినప్పటి వరకు మా సమస్యలు పరిష్కారం కాలేదు మా సమస్యలు పరిష్కారం వీలంత త్వరగా ప్రభుత్వం నెరవేర్చాలని లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని తెలిపారు ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్స్ తరఫున విజయవాడ నగర కమిటీ తరఫున మరి ధర్నా చౌక్ లో ఈ నిరవధిక సమ్మెలో భాగంగా ఈ మొదటి రోజు వెహికల్ డిపో మెకానిక్ లు అలాగే పార్క్ సెక్షన్ కార్మికులు అలాగే స్ట్రీట్ లైట్ కార్మికులు వాటర్ సప్లై యూజీడి కార్మికులు అనేకమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి ఈ దినములో నిరవధిక సమ్మెలో భాగంగా మేమందరము కూడా ఉన్నటువంటి కార్మికులు కొంతమేరకు ఇవాళ పాల్గొనడం జరిగింది రానున్న దళాల్లో మాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ నాన్ టెక్నికల్ టెక్నికల్ అనేటటువంటి విధానంలో మేము డిమాండ్ చేస్తుండగా టెక్నికల్ కార్మికులకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు నాన్ టెక్నికల్ కార్మికులకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మాకు కోల్పోయి ఉన్నాము మేమందరం కూడా ప్రభుత్వ పథకాలు పొందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని తక్షణమే పర్మనెంట్ చేయాలని సంక్షేమ పథకాలు అందించాలని ఈ రోజు నిత్యావసర వస్తువులు అలాగే పప్పులు ఉప్పులు నూనెలు అలాగే కరెంటు బిల్లులు కూడా పెరిగిపోయినటువంటి దినాల్లో ఉండగా కదా అండి మేమందరం కూడా కలిసి కోరుకుంటున్నామండి లేని పక్షంలో ఇంకా నువ్వు మంచి నీళ్ళు అలాగే స్ట్రీట్ లైట్ వేసి మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి నిర్వధికి సమయంలో ఉధృతం చేసే విధంగా మేము పూనుకుంటామని తెలియపరుచుకుంటూ విజయవాడ నగర కమిటీ అధ్యక్షులు మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ తరఫున ఈరోజు ఈ ధర్నా చౌక్ లో కార్మికుల సమస్యల మీద ఈ రోజు ఈ రోజు నుంచి ఆరంభం చేస్తున్నాం సమ్మె అనేది ఇంతకు ముందు జరిగినటువంటి కొన్ని సమస్యలు కానీ అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే ఆల్ అందరికీ కూడా జీతాలు చెల్లించాలని ఇంతకు ముందు జరిగిన సమ్మెలో ఇంజనీరింగ్ కార్మికులకు దశాబ్దాల కాలం నుంచి కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతూ వస్తుంది ఇంతకు ముందు నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర పది సార్లు గవర్నమెంట్ తో చర్చలు జరిపినప్పుడు కూడా మేము ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది కానీ వాళ్ళు దీన్ని నిదానం చేస్తూ వచ్చారు కాబట్టి మేము ఈ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీర్ వర్కర్స్ తరఫున రాష్ట్రంలోని నూట ఇరవై ఆరు మున్సిపాలిటీలు ఈ సమ్మెకు పిలుపునివ్వడం రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది ఆ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఈ రోజు నుంచి రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్ని కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతోంది మేము ఈ సమయం దశలవారీగా వారీగా తీసుకువెళ్ళి వెళ్లి మా సమస్యను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోగలేదు మా ఇంజనీరింగ్ విభాగం ముఖ్యమైనటువంటి వాటర్ సప్లై కానీ స్ట్రీట్ లైటింగ్ కానీ పూర్తిగా ఆఫ్ చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే రానున్న ఎండాకాలం ఇప్పుడు జరుగుతున్న ఎండాకాలంలో ప్రజల అవసరాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదని మేము ఇంతవరకు నిదానం చేసుకుంటూ వచ్చాం కానీ రాష్ట్ర ప్రభుత్వం దానా దీన్ని చురుకనగా తీసుకొని మమ్మల్ని సాధన చేయకపోవడం వల్ల మాకు ఇంక అత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈ సమ్మెకు పూనుకోవడం జరిగింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్లోని టోటల్ నూట ఇరవై ఆరు మున్సిపాలిటీల కార్మికులందరికీ కూడా జీత భత్యాలు చెల్లించే విధంగా చెల్లించాలని లేదంటే సమస్యను ఇంకా ఉం చేస్తామని మాకు కలిసొచ్చే సంఘాలతో దీని ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఇటు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె కోటేశ్వర్ గౌడ్